Hi all, welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే ఒక చిన్న సింపుల్ సైడ్ డిష్ చేసుకుందామని ఇంట్లో ఉన్న వాటితోనే. అందుకని మష్రూమ్స్, పొటాటో, క్యారెట్, బీన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ప్రతిరోజు ఏదో ఒకటి మనకి పళ్ళెంలాగా సైడ్ డిష్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అలాంటి దానికోసమే ఇలా ఐడియాస్ అయితే నేనైతే కొత్త కొత్తగా ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు వీటన్నింటినీ క్లీన్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులోకి 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఫస్ట్ అయితే క్యారెట్ యాడ్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వెజిటేబుల్స్, నేను తీసుకున్న వెజిటేబుల్స్లో క్యారెట్ ఒకటి హార్డ్గా ఉంటుంది కదా, ఇది ఫస్ట్ కుక్ చేసేద్దామనే ఉద్దేశంతో నేను ఫస్ట్ అయితే క్యారెట్ని యాడ్ చేశాను. హెల్తీగా ఉంటుందండి ఇలాంటి వెజిటేబుల్స్తో, మనం కలర్ఫుల్ వెజిటేబుల్స్తో ఏమైనా సలాడ్స్ ఇలాంటి చిన్న చిన్న ఫ్రై చేసుకున్నామంటే. నెక్స్ట్ కట్ చేసుకున్న పొటాటోను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కలుపుకోగానే అలాగే బీన్స్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇది ఆయిల్లోనే కొద్దిసేపు మనము ఫ్రై అవ్వనియాలి. ఇంకా క్విక్గా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే కాసేపు అయితే లిడ్ క్లోజ్ చేసుకున్నానండి. లిడ్ క్లోజ్ చేసుకుంటే మనకి ఆవిలోనే కుక్ అవుతుంది. మనము ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, వెజిటేబుల్స్లోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి జస్ట్ లిడ్ క్లోజ్ చేసే చాలు, ఆవిరికే ఉడికిపోతుంది. మనం ఎక్కువగా ఆయిల్ కూడా వేయడం అవసరం లేదు, అందుకోసం మనం లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇంకా మష్రూమ్స్ ఈజీగా తొందరగా కుక్ అవుతాయి కాబట్టి ఇప్పుడు మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు అన్నింటినీ కలుపుకుంటూ ఉండాలి. ఇలా అన్నింటినీ కలుపుకుంటూ ఇంకొకసారి లిడ్ క్లోజ్ చేయాలి. ఎందుకంటే మనం జస్ట్ కొద్దిగా ఆయిల్ యూస్ చేసాం కాబట్టి, ఎక్కువగా ఆయిల్ ఉంటే లిడ్ క్లోజ్ చేయకపోయినా కూడాను ఆయిల్లోనే ఉడికించవచ్చు. ఆయిల్ కొద్దిగా యూస్ చేసాం కాబట్టి మనము ఇలా లిడ్ క్లోజ్ చేసుకుంటూ ఉంటే ఉన్న ఆవిరిలోనే వాటర్ అలాగే వచ్చి మనకి కుక్ అవుతాయి కాబట్టి ఇలా చేశాను. నెక్స్ట్ కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా జీరా పౌడర్, అలాగే పెప్పర్ పౌడర్, కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడే పచ్చిమిర్చి చీలికలు వేసాను కాబట్టి కొద్దిగా కారం కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఉప్పుని కూడా అలాగే నేనైతే ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్ వేస్తే టెక్స్చర్ చాలా బాగుంటుంది, అలాగే పిల్లలకు కూడా చాలా మంచిది, హెల్తీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అన్నింటినీ బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉన్నామంటే మనకి ఈ సైడ్ డిష్ అయితే రెడీ అయిపోయిందండి. మనం అన్నం పప్పు చేసుకున్నప్పుడు ఈ సైడ్ డిష్ను కూడా వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతిరోజు మనకి పళ్ళెం లాంటివే కాకుండా ఇలాంటివి కూడా కొత్తగా ట్రై చేసామంటే మనకి తినడానికి కొత్తగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ హెల్తీ రెసిపీ మీకు ఇష్టం అన్నట్లయితే షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, take care.